భక్తిలో నీలమైపోయావా?
హాయ్ చెప్పండి రా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి తాటిపూడి డామ్ని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదు, మనం పచ్చని కొండల మీద ఉన్న అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి మాట్లాడుకునే ముందు చూడండి, తాటిపూడి డామ్లో చూసారు కదా, ఈ కొండ, ఈ మధ్య కొండ ఉంది చూసారా? ఈ మధ్య కొండ నుండి ఈ పైన దేవాలయం అనేది నిర్మించడం జరిగింది. చూడండి, ఇక్కడ నుండి లొకేషన్ చాలా బాగుంది కదా. బొడ్డవరం స్టార్టింగ్ వెంటనే మనకి ఈ ఫారెస్ట్ ఏరియా వస్తుంది. స్టార్టింగ్లోనే మనకు శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయం కూడా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఆలయం తర్వాత బ్యాక్ సైడ్ కొండలో చూడండి, ఆంజనేయ స్వామి ముఖం షేప్లో ఉంటుంది. కొత్తమ్మ తల్లి ఆలయం దాటిన వెంటనే మనకి కాశీపట్నం అనేది రావడం జరుగుతుంది. మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారి లెఫ్ట్ రైట్ సైడ్ ఉంటుంది. అదిగోండి సచివాలయము, అలాగే బ్రిడ్జి ఒకటి ఉంటుంది. బ్రిడ్జి కూడా ఇలా వెళ్ళిపోవాలన్నమాట. బ్రిడ్జి దాటిన తర్వాత ఈ అడవిలో వాటర్ ఫాల్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎన్ఆర్పురం వాటర్ ఫాల్ అంటారంట. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు అందులో.
సైడ్ జేబులో చేపెట్టు కొద్దిగా చిన్నది. ఏమవదురా? రా. రే రా రా రా. ఓకే దా దా దా.
లేరా లేరా, నువ్వు లేరా, సైడ్ లేరా. పర్లేదు, ఉండరా నువ్వు, ఉండరా ఉండరా ఉండరా. రా కుసు కుసు, పర్లేదు, వచ్చే వచ్చే వచ్చే.
హాయ్ ఫ్రెండ్, సూపర్గా చూడండి.
నేను కూర్చోరా బండి వాటర్ మధ్యలో కూర్చో, మా ఫోటో తీస్తాడు. కూర్చోయమ్మా.
నడుచుకుంటా రారా.
పెట్టి నవ్వు, ఫ్రీగా నవ్వు, అలా నవ్వు, అది అలా నవ్వు, అలా ఫ్రీగా నవ్వు నాన్న.
ఆన్ బటన్ నొక్కారా టక్కన. హాయ్ చెప్పండి రా.
వాటర్ ఫాల్ స్థానాన్ని అనంతరం ఇప్పుడు ఈ అందమైన ఘాటీ సెక్షన్ అయిన శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మా ప్రయాణం సాగుతుంది.
మీకే మధ్య మళ్ళీ స్టార్ట్ అయిపోయిందే. స్టార్ట్ తెచ్చుకున్నా బాగున్నా.
ఆకాశం ఇది.
పెద్దది పాపా
అప్పుడు హాయ్ చెప్తున్నాడే.
నాకు ముందర చాలా అయింది.
తీయడం రానేదే నాకు. మా ఏటనే తిన్నా కానీ ఈ పంపుల్లో తీయడం కష్టమైపోతుంది నాయన. అబ్బా మరి అట్టా చేస్తానే, చూస్తాడు ఇలాగే చేస్తానే. వస్తలేదే వాడికి అయిపోయింది.
అగో అగో అగో
ఫోన్ చేసుకో.
బట్టలు మారుతున్నా.
ఇంకెంత దూరం ఉంది?
వస్తు అదే.
అల్లదిగో గుడి అదిగే
గాలి ఉంది, సరిపోతుంది.
ఒకటా బైక్ మీద
దానిలో పైకి ఎక్కిపోతే తింటాం రండి.
వాళ్ళు వెళ్ళిపోయారు.
అక్కడ ఆగండి, బాగుంటుంది.
రండి, ఆ పైన ఆగితే పదండి.
పైకి ఎక్కుతుంది, పైన ఇంకా బాగుంటుంది. చదివి గొప్ప అంటే పడుకుడిపోయిందే. పడుకుడిపోవడమో గట్టి పట్టేసినట్టు పట్టేసారు.
ఎగురు దిగుడు ఎగురు దిగుడు ఎలాగా
వంపంపులు నాకే పాపం వచ్చేస్తుంది.
వినపడుతుంది అక్కడ.
అసలు తప్పనివ్వకుంటుంది ఇదే. ఇంకేటే చల్లా పడుతుంది. వాళ్ళు
చివరిగా ఎన్నో పచ్చని కొండలను దాటుకొని స్వామివారి చెంతకు చేరడం అయితే జరుగుతుంది. Entrance gate.
ఇది కొద్ది ఎక్కుతుంది మా కూతులు. నడుచుకుని వచ్చేస్తాను కదా.
గుడి దగ్గర అయితే గోపురం, గాలి గోపురం అయితే నిర్మాణం జరుగుతుంది. అది నిర్మాణం జరిగిన తర్వాత గుడి ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. భక్తిలో నీలమైపోయావా?
మామ
చెప్పాను కదా, చూడండి తాటిపూడి డాము కొండపై నుండి ఇలా కనబడుతుంది. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటుంది.
శివాచలం వరుసకేటో అవుతుంది.